ఫ్రెండ్స్ హాయ్, నేనైతే ఒక మాట మీతో చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను. చాలా ఏమనిపిస్తుందంటే, నాకు నచ్చిన అబ్బాయిని నేను చేసుకుంటేనే కదా నేను హ్యాపీగా ఉండేది. వేరే వాళ్ళకి నచ్చిన అబ్బాయిని నేను ఎట్లా మ్యారేజ్ చేసుకుంటాను? ఇది నిజమా కదా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఎవరికైనా కానీ ఎవరికి నచ్చిన అబ్బాయిని చేసుకుంటేనే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చేసుకోమంటున్నారు, నేను చేసుకోవాలి, వాళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్పేది నా మంచికే కదా అని మనం ఆలోచిస్తాం. ఓన్లీ వాళ్ళు జస్ట్ మ్యారేజ్ చేసి పంపించేస్తారు, అంతేకాని వెళ్ళే మెట్టినీళ్ళు ఎలా ఉంటుందో వాళ్ళకు కూడా తెలీదు. అర్థమైందా? అదే మనము ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్నాం అనుకో, ఎలా ఉంటుందంటే మనకి అదర్ అక్కడ అత్తగారి ఇంటి సైడ్ అయినా కానీ మెట్టినీళ్ళు ఎలా ఉన్నా కానీ మన హస్బెండ్ ఫుల్ సపోర్ట్ ఉంటాడు. ఇంకొకటి అరేంజ్ మ్యారేజ్లో ఎలా ఉంటుందంటే హస్బెండ్ అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. మా ఇంట్లో వాళ్ళు హస్బెండ్ ఎలా అంటే ఏమైనా వాళ్ళ ఫ్యామిలీ చూసుకుంటుందిలే అన్నట్టు, మా ఫ్యామిలీ మా అమ్మకి తెలుసు మా డాడీకి తెలుసు అన్నట్టే థింకింగ్లో పోతారు. అదే లవ్ మ్యారేజ్లో అలా ఉండదు కదా. ఏదైనా వాళ్ళ వైఫ్కి వాళ్ళ హస్బెండే సర్దు చెప్పి బుజగించి అది చేస్తారు. ఎవరికైనా కానీ love marriage బెస్టా అరేంజ్ మ్యారేజ్ బెస్టా అని నాకు ఇప్పటి వరకు అయితే తెలీదు. కానీ నాకు నచ్చిన అబ్బాయిని నేను చేసుకుంటేనే కదా నేను సంతోషంగా ఉన్నట్టు ఉంటుంది. వేరే వాళ్ళకి నచ్చిన అబ్బాయిని నేను చేసుకోలేను కదా. ఎందుకంటే అతనితో నేను ఓన్లీ ఇంట్లో ఒక 25 ఇయర్స్ మాత్రమే ఉంటానేమో, కానీ అతనితో నేను ఒక 70-80 సంవత్సరాలు ఉండేదాన్ని. అతనితో నేను ఎలా ఉండాలో నాకు తెలీదా? ఫస్ట్ అతనితో నేను ఎలా చూస్ చేసుకోవాలి, నేను అతనితోటి బతకాలనుకుంటున్నా. బతకాలన్నప్పుడు ఎవరైనా కానీ నచ్చిన అబ్బాయినే చేసుకోండి. ఇంట్లో వాళ్ళ కోసము, వాళ్ళ కోసము, వీళ్ళ కోసము, మా నాయనమ్మ చెప్పింది, మా తాతమ్మ చెప్పింది, మా అయ్య చెప్పాడు, మా అమ్మ చెప్పింది, ఇవన్నీ ఏం పట్టించుకోకండి. మీకు ఇష్టం ఉంటే ఇష్టం ఉంది చేసుకుంటా అని చెప్పండి. ఇష్టం లేకపోతే నేను చేసుకోను, నాకు ఇష్టం లేదు, నాకు నచ్చిన అబ్బాయినే నేను చేసుకుంటా అని అంటాను. ఒకవేళ మీరు ఎవరినైనా లవ్ చేస్తే డేర్గా చెప్పండి. ఒకవేళ మీ లవ్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేసుకోండి. అంతేగాని ఒకసారి మీ ఫ్యామిలీకి అయితే చెప్పండి డేర్గా, నేను ఆ అబ్బాయిని ఇష్టపడుతున్నాను, నేను అబ్బాయిని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను, ప్లీజ్ అమ్మ నాకు సపోర్ట్ చెయ్యి అంటే ఏం చూసి ఇష్టపడ్డా? ఇప్పుడు నువ్వు ఎవరినైతే ఇష్టపడ్డావు అనుకో, ఆ అబ్బాయి ఒక మంచిగా కొంచెం నెలకు ఒక 50,000 40,000 తెస్తే ఓకే, మీ ఇంట్లో వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా ఉండండి, నా బిడ్డ సంతోషం ఉంటే చాలు, ఏ తండ్రికైనా కానీ బిడ్డ సంతోషం ఉంటే చాలు, వేరేది మనకెందుకులే, లోకల్ ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు కదా అన్న టాపిక్ వస్తుంది. ఇంకొకటి, అదే నువ్వు ఎవరినైనా ఏ పని పాట ఏం చేయకుండా ఉంటాడు చూడు, అతన్ని ఇష్టపడ్డావు అనుకో, మీ వాళ్ళు ఏం చేయలేదు, నీ గూతిలో నువ్వే పడతావు బిడ్డ అని అంటారు. ఈ మాట మాట్లాడతారు. నిజంగా ఒకేలా నువ్వు మంచి అబ్బాయిని లవ్ చేసి ఆ అబ్బాయి మంచి మంచి నువ్వు లవ్ చేయాలన్నా కానీ ఆ అబ్బాయి ఒక రేంజ్లో ఉంటేనే మాత్రమే లవ్ చెయ్యి. ఒక రేంజ్లో అంటే తను జాబ్ చేయాలి, ఫస్ట్ తను జాబ్ చేయాలి, తన ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. తన ఫ్యామిలీని బాగా చూసుకున్నాడు అనుకో, వాళ్ళ వైఫ్ని కూడా ఆటోమేటిక్గా బాగా చూసుకున్నాడు. వాళ్ళ అమ్మని ప్రేమించిండు అనుకో, వాళ్ళ వైఫ్ని కూడా ప్రేమిస్తాడు. అట్లా అని. ఎందుకంటే మనం లవ్ చేసేటప్పుడు ఆలోచించి లవ్ చేయాలి. ఈ అబ్బాయి ఈ పర్సెంట్ మనకు కరెక్టా రాంగా అని ఆలోచించి చేయాలి. ఇంకొకటి ఏంటంటే తెలీదు కానీ నాకు లవ్ టిప్స్ చెప్పే మా ఇంటి పక్కన అక్క ఉంది, తను చెప్తుంది అన్నీ లవ్ గురించి. అంటే అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటారు కదా, చెప్తుంది. ఆమెది love marriage. ఆమె స్టోరీ నేను ఫస్ట్ చెప్పాను మీకు. ఎస్, ఆమెదే ఆ పిక్, కానీ ఫోటో చూపియద్దు అన్నది, అందుకని ఫోటో మీద అది పెట్టాను నిజంగా. అయితే ఇక తను ఇలా చెప్పింది, ఏదైనా కానీ నీ మనసుకు నచ్చిన వాళ్ళని చేసుకుంటేనే నువ్వు హ్యాపీగా ఉంటావు. నీ మనసుకు నచ్చని వాళ్ళని అడ్జస్ట్ అయ్యి వాళ్ళు ఇదన్నారు అదన్నారు అని నువ్వు ఎప్పుడు అడ్జస్ట్ అయ్యేలాగానే ఉండిపోతావు. ఇక్కడ నీకు ఏది అనిపిస్తుందో, ఇక్కడ ఏది అనిపిస్తుందో, ఇక్కడ ఏది నచ్చుతుందో అదే ఫిక్స్ అయిపో. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో డేరుగా అడుగు, డేరుగా నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా అని. ఆ అబ్బాయి ఇప్పుడు వరకు బయట పడతలేడంటే ఆ అబ్బాయికి నీ మీద ఇష్టం లేనట్టు అని అర్థం చేసుకో అని నాకు కొన్ని టిప్స్ చెప్పింది. అందుకని దాని ప్రకారంగా ఫాలో అవుతున్నా. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు love marriage చేసుకున్నారు కదా, వాళ్ళ మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్ అవుతుంది. హస్బెండ్ వైఫ్ ఎంత మంచిగా ఉంటారు తెలుసా, ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. కానీ ఆ అన్న వాళ్ళ తరపు వాళ్ళు ఈమెను అస్సలు పట్టించుకోరు. అసలు ఎట్లా అంటే మస్తు అందంగా ఉంటుంది ఆమె. ఎట్లా అంటే కనీసము ఒక చీమకి ఇచ్చే వాల్యూ కూడా ఆమెకి ఇయ్యరు. అయినా ఆమె పోనీలే అని వాళ్ళ హస్బెండ్ ముఖం చూసే ఊకుంటుంది. కానీ ఈ ఇంట్లో వాళ్ళు కూడా, ఈ అమ్మాయి తరపు వాళ్ళు కూడా ఈ అమ్మాయిని టార్చర్ పెడతా ఉంటారు, అలా ఉంటారు. అందుకే ఈ అప్పటి నుండి హస్బెండ్ వైఫ్ ఒకటే అనుకుర్రు. ఏమనుకున్నారంటే, మేము ఎక్కడికి వెళ్ళొద్దు, ఎవరింటికి వెళ్ళొద్దు, వెళ్ళినా ఈ ప్రాబ్లమ్స్ మాకొద్దు, వాళ్ళు ఏదో ఒకటి అంటారు, మేము బాధపడాలి, ఫుడ్ తినొద్దు, ఇవన్నీ ఎందుకు, పోవాలి ఎందుకు, మాటలు అనిపించుకోవాలి ఎందుకు, పోకుండా ఉంటే చాలు కదా అనే టాపిక్ అయితే వచ్చింది. మీకైతే ఏది అర్థమైందో చెప్పండి. Love marriage best, arrange marriage best నాకు తెలుస్తలేదు. లవ్ మ్యారేజ్లో కొంచెం ప్రేమ ఉంటుంది, కానీ అరేంజ్ మ్యారేజ్లో కొంచెం ప్రేమ తక్కువ ఉంటుందని అక్క చెప్పింది. అంటే మా ఇంటి పక్కన అక్క, అట్లా అని అర్థం చేసుకున్నా నేను కూడా. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ గిట్ట మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కాకండి. Bye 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 bye. లైవ్లోకి పోవాలి.